మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. కానీ ఆయన ఆశయాలను మనము నెరవేర్చాలంటే మనము విద్యాపరంగాను మరియు నైతికంగాను మంచిగా ఆలోచించినప్పుడే మనం అందరం కూడా ఆయన కలలను సహకరించగలుగుతాం. కాబట్టి ఆయన ఆశయాలు నెరవేరాలంటే ముందు ప్రాముఖ్యత చదువుకు ఇవ్వాలి. ఎప్పుడైతే ఎడ్యుకేషన్గా ఎదుగుతామో అప్పుడు సమానత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఆయన ఆశయాలను నెరవేర్చాలంటే అందరం కూడా దానికి కలిసికట్టుగా కృషి చేసినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా చదువుతోని సాధించగలుగుతాము. ఆ చదువుతో పాటు కూడా సంస్కారం అనేదాన్ని మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, అలవర్చుకుంటామో, అప్పుడే సమాజం కానీ, మనం కానీ, మన పక్క వాళ్ళు కానీ అందరం కూడా అభివృద్ధి చెందడానికి కారకులం అవుతాం. కాబట్టి ఆయన ఆశయాలను నెరవేర్చాలంటే వీటిని మాత్రం ముఖ్యంగా ప్రధానంగా పాటించినప్పుడే అది సాధ్యమవుతుందని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.